హలో అందరికీ, welcome back to ANUKRVLOGS. నేను మీ అనురాధ. ఈ రోజటి రెసిపీ వచ్చేసి కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ విధంగా సగ్గు బియ్యం వేసి కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ చేయడం వల్ల నీరసాన్ని తగ్గించి తక్షణ శక్తిని ఇస్తుంది. ఇప్పుడు నేను ఇక్కడ ఒక హాఫ్ లీటర్ వరకు పాలని తీసుకొని వేడి చేసుకున్నాను. ఫ్రూట్ సలాడ్కి నార్మల్ మిల్క్ అయినా క్రీమీ మిల్క్ తీసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇప్పుడు మనం ఒక కప్పులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసేసుకొని, పచ్చి పాలని కానీ కాచి చల్లార్చుకున్న పాలని కానీ ఒక కప్పు వరకు యాడ్ చేసేసుకొని ముద్దలు ఏమీ లేకుండా స్పూన్తో ఈ విధంగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు ఈ బౌల్ని పక్కనుంచుకోవాలి. ఇక్కడ నేను సగ్గు బియ్యాన్ని 1 అవర్కి ముందు నానబెట్టుకొని తీసుకుంటున్నాను. నానబెట్టుకున్న సగ్గు బియ్యం అనేది ఈ విధంగా మెత్తగా అయిపోవాలి. 1 అవర్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వాటర్ మొత్తం వంచేసి రెడీగా పక్కనుంచుకోవాలి. ఇప్పుడు వేడిగా ఉన్న పాలలోకి మనం ముందుగా నానబెట్టుకొని తీసుకున్న సగ్గు బియ్యాన్ని యాడ్ చేసేసుకొని సగ్గు బియ్యాన్ని కూడా మంచిగా ఉడకనివ్వాలి. సగ్గు బియ్యం అనేది మనకి కలర్ చేంజ్ అయిపోతుంది. వాటర్ వాటర్ కలర్ వచ్చేంత వరకు సగ్గు బియ్యాన్ని ఉడకనివ్వాలి. సగ్గుబియ్యం కొంచెం ఉడికిన తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు వరకు చక్కెరని యాడ్ చేసుకోవాలి. మనకి ఫ్రూట్స్లో కూడా స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి చక్కెరని చూసుకొని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ హాఫ్ లీటర్ పాలకి హాఫ్ కప్పు షుగర్ అనేది యాడ్ చేశాను. కరెక్ట్గా సరిపోయింది టేస్ట్ అనేది. ఇప్పుడు సగ్గుబియ్యం కూడా మంచిగా ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా పాలల్లో కస్టర్డ్ పౌడర్ వేసి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పాలని ఇందులోకి యాడ్ చేసేసుకొని కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. లేదంటే ఒకే దగ్గర గడ్డలు గడ్డలుగా అయిపోతుంది. ఈ విధంగా ముద్దలు అవ్వకుండా కలుపుతూనే కంటిన్యూస్గా ఉండాలి. మనం వేసిన వెంబడే కొంచెం థిక్నెస్ అనేది ఏర్పడుతుంది కాబట్టి ఈ విధంగా ఒక 2 మినిట్స్ పాటు మరగనివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం పక్కన ఉంచుకోవాలి. కొంచెం చల్లారిపోయిన తర్వాత ఈ విధంగా కొంచెం చల్లారిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం వెనిలా ఎసెన్స్ని యాడ్ చేసుకోవాలి. వెనిలా ఎసెన్స్ మీ దగ్గర లేకపోతే ఒక స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఈ విధంగా వెనిలా ఫ్లేవర్ ఎసెన్స్ని యాడ్ చేయడం వల్ల రుచి చాలా బాగుంటుంది. కంప్లీట్గా చల్లారేంత వరకు పక్క నుంచి ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకోవాలి. ఒక 1 అవర్ పాటైనా ఈ మిశ్రమాన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చల్ల చల్లగా భలే రుచిగా ఉంటుంది. మొత్తం చల్లారిపోయి ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు నేను యాపిల్ ముక్కల్ని తీసుకుంటున్నాను. మీ దగ్గర ఉన్న ఫ్రూట్స్ అన్నిటినీ యాడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా గ్రేప్స్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. నా దగ్గర ఇప్పుడు ప్రస్తుతం ఇవి రెండే ఉన్నాయి ఇంట్లో కాబట్టి రెండే నేను యాడ్ చేసుకొని తీసుకుంటున్నాను. మీకు ఇష్టమైన ఫ్రూట్స్ అన్నింటినీ ఇందులో యాడ్ చేసుకోవచ్చు. మీకు ఇష్టమైతే ఇందులోకి కొంచెం కుంకుమ పువ్వుని కూడా యాడ్ చేయండి. నేను కొంచెం కుంకుమ పువ్వుని యాడ్ చేసుకున్నాను. వీడియో క్లిప్ అనేది మిస్ అయింది కాబట్టి మీకు ఇష్టమైతేనే కుంకుమ పువ్వుని యాడ్ చేయండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం చల్ల చల్లగా తీసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. సమ్మర్లో మనకి ఎక్కువగా అన్నం తినాలి అనిపించదు. అలాంటప్పుడు ఇలాంటి రెసిపీస్ మనం పిల్లలకి చేసి ఇవ్వడం వలన
వేసవి కాలంలో నీరసంగా అనిపించకుండా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. custard fruit salad recipe మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.